ప్రపంచ దినోత్సవ ఏదైతే మత్స్యకార దినోత్సవం సంబంధించి అందరూ ఏదైతే చైర్మన్లు ఇక్కడ రావడం జరిగింది. సో మనతో పాటు రియాజ్ మనతో పాటు ఉన్నారు. సో మనం మరిన్ని కూడా అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఏదైతే ఈ మత్స్యకారులకు సంబంధించి ప్రపంచ దినోత్సవం సందర్భంగా ఈరోజు మీరు ఇక్కడ రావడం జరిగింది. సో ఇదే అంశం కాకుండా ఏదైతే గత ప్రభుత్వంలో చేపల పంపిణీ కానీ ఏదైతే ఫైల్స్ తగలబెట్టడం కానీ ఇలాంటి చాలా జరిగాయని చెప్పేసి మీ వాళ్ళు గతంలో కూడా చెప్పినటువంటి పరిస్థితి. సో దాన్ని ఎలా చూడొచ్చు? ఇప్పుడు ఏం చెప్తారు మీరు ఈ మత్స్యకారులకు సంబంధించి?
వాస్తవంగా ప్రపంచంలో ఎక్కువ మంది తినే ఆహారము చేపలు. అంటే మొత్తం ప్రపంచంలో ఎక్కువ భూభాగము ద్వీపకల్ప భూమిగా లేదా ద్వీపాలుగా ఉంటుంది, ఐలాండ్స్ అండ్ పెనిన్సులాస్. కాబట్టి ప్రపంచంలో ఎక్కువ మంది తినే చేపలు ఆహారంగా తినే గుర్తుగా ఈరోజు ప్రపంచ ఫిషరీస్ డే చేస్తూ ఉన్నారు, వరల్డ్ ఫిషరీస్ డే. ఈ సందర్భంగా అందరికీ మేము అభినందనలు, శుభాకాంక్షలు చెప్తున్నాం. ప్రధానంగా మత్స్యకారుల వృత్తిలో ఉన్న వాళ్ళకి మరొకసారి అభినందనలు చెప్తున్నాం. ఇక్కడ విషయం ఏంటంటే తెలంగాణలో మత్స్య సంపదకు నేము చెరువులు, ఎందుకంటే మన సముద్రం లేదు, మన దగ్గర ఉండే మత్స్య సంపద అంతా కూడా చెరువుల్లో ఉంటుంది లేదా నదుల్లో ఉంటుంది. ఇక్కడ చెరువుల్లో నదుల్లో ఉండే మత్స్య సంపదను పెంచే క్రమంలో ప్రజాప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము పనిచేస్తూ ఉన్నాం. మా మెట్టు సాయి కుమార్ గారు ఈ సంస్థకి కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నారు. ఖచ్చితంగా తెలంగాణలో మత్స్య సంపదను పెంచే ప్రయత్నం చేస్తాం. గతంలో ప్రభుత్వాల యొక్క మాటలు కోటలు దాటాయి, వాళ్ళ అడుగులు మాత్రం తంగేళ్ళు దాటలేదు. కానీ మేము దానికి భిన్నంగా ఈరోజు ఎక్కువ మంది ఆహారంగా ఉపయోగపడే చేపల అభివృద్ధికి, అలాగే తెలంగాణలో సహజ వనరులుగా ఉన్న చెరువుల అభివృద్ధికి, కాలువల అభివృద్ధికి, నదుల అభివృద్ధి ద్వారా మత్స్య సంపదను పెంచి తెలంగాణను ఒక మత్స్య కేంద్రంగా, మత్స్యకారులకి ఒక స్వర్ణ యుగం వర్ధిల్లే దిశగా మా ప్రజాప్రభుత్వం నడుస్తున్నది సందర్భంగా మీ ద్వారా ప్రజానీకానికి తెలియజేస్తున్నాం.
మరొక అంశం, డిసెంబర్ 9 చూసుకుంటే ఏదైతే విజయోత్సవం సంబంధించి ఏదైతే ఇప్పటికే రేవంత్ రెడ్డి వరంగల్ పర్యటన కానీ వేములవాడ కానీ జరుగుతున్న పరిస్థితి. సో దీన్ని ఇంకా ముందుకు ఎలా తీసుకెళ్తున్నారు, ఇంకే కార్యక్రమాలు చేయబోతున్నారు?
మేము చాలా క్లియర్గా ప్రకటించిన విషయం ఏంటంటే మాది ప్రజాప్రభుత్వం, చాలా క్లియర్ చెప్పాం. మాది ప్రజాప్రభుత్వం కాబట్టి ప్రజలకు చేరువలోకి వెళ్ళాలి. మేము తీసుకున్న నిర్ణయాలు కానీ మేము చేస్తున్న చర్యలు కానీ అవన్నీ కూడా ప్రజల కోసం చేసినాయి. ఇంతకుముందు మీరు ఎప్పుడన్నా సచివాలయం దగ్గరికి వచ్చినా, మంత్రుల దగ్గరికి పోయినా, ఎమ్మెల్యేల దగ్గరికి పోయినా కూడా మీకు ఎవరు కనబడకపోయేది. కానీ ఈరోజు మీరు ఎక్కడ చూసినా కూడా ప్రజలు మా ఎమ్మెల్యేల దగ్గర, ఎంపీల దగ్గర, మంత్రుల దగ్గర, సచివాలయం దగ్గర, ముఖ్యమంత్రి గారి దగ్గర స్వేచ్ఛగా ఉంటున్నారు. కాబట్టి ప్రజాస్వామ్యం యొక్క మూలసూత్రం సీలీ అంటాడు, democracy is a form of government where everybody has share. కాబట్టి అందరికీ భాగస్వామ్యం ఉన్న ప్రభుత్వ రూపమే ప్రజాస్వామ్యం. కాబట్టి ఆ ప్రజాస్వామ్యం వర్ధిల్లాలంటే ప్రజా పరిపాలన ప్రజల దగ్గరికి పోవాలి. కాబట్టి మన వరంగల్ మీటింగ్ కానీ, నిన్న వేములవాడ మీటింగ్ కానీ, ఎల్లుండి కరీంనగర్ మీటింగ్ కానీ ఇవన్నీ కూడా ప్రజల దగ్గర పోతున్నాం. త్వరలోనే ప్రజాప్రభుత్వం అన్న విషయాన్ని మేము రుజువు చేసుకోబోతున్నాం. దానికి సాక్ష్యం ఏంటంటే సామాజిక సర్వే చేసి మేమెంతో మాకంతా వాటా ఇవ్వడం, స్థానిక ఎన్నికల్లో బీసీ లీడర్షిప్ ప్రమోట్ చేయడం, ప్రజాప్రతినిధుల్లో బీసీలను ప్రమోట్ చేయడమే మేము లక్ష్యంగా ముందుకు నడుస్తున్నాం.
కులగణకు సంబంధించి క్యాస్ట్ సెన్సస్ ఎంతవరకు సక్సెస్ అయిందని చెప్పుకోవచ్చు ప్రజల్లో?
99.999% సక్సెస్ అయింది. ఇప్పుడు మా ఆ సర్వేలోనే ఒక స్వేచ్ఛాభరితమైన వాతావరణం ఉన్నది. సర్వే ఎంత స్వేచ్ఛాభరితంగా ఉందంటే ఆన్సర్ చేసే అవకాశం ఉంటే ఆన్సర్ చేయొచ్చు, ఆన్సర్ లేదన్నప్పుడు ఆన్సర్ అవసరం లేదు. కాబట్టి ప్రజలకి ఏ సమాచారం అయితే మేము కోరుకున్నామో ఆ సమాచారం ఇచ్చారు. ములుగు జిల్లాలో దాదాపుగా 98% సర్వే అయిపోయింది. అట్లాగే నల్గొండలో 90% అయిపోయింది. మిగతా జిల్లాలో 80% క్రాస్ అయింది. ఒక హైదరాబాదే 60%కి వచ్చింది. 2-3 రోజుల్లో ఇది కంప్లీట్ చేస్తాం. సర్వే ఫలితాలు వచ్చినాక మేము తీసుకునే నిర్ణయాలు సంచలనం తీసుకుంటున్నాయి. ప్రజాస్వామ్య విజయానికి అలాగే కింది వర్గాల నాయకత్వానికి ఒక ఊతలాగా ఉంటాయి. కాబట్టి రాబోయే యుగం ఏదైతుందో అది బడుగు వర్గాలకి, ప్రధానంగా బీసీ వర్గాలకి, షెడ్యూల్ క్యాస్ట్, షెడ్యూల్ ట్రైబ్ మహిళలకు, మైనార్టీలకు, మహిళలకు ఒక రాజకీయ స్వర్ణయుగంగా మేము ప్రకటించబోతున్నాం. ఇది దేశానికి ఆదర్శంగా నిలవబోతుంది.
Thank you Riyaz గారు. సో మొత్తానికి చూస్తున్నారు కదా, మత్స్యకారులకు సంబంధించి ఏదైతే మనం స్టాల్స్ ఇక్కడ పెట్టడం జరిగింది. ఈ స్టాల్స్ లో సంబంధించి రకరకాల చేపలు, అలాగే ఏదైతే ఫ్రాన్స్ కానీ ఇవన్నీ ఇక్కడ వీళ్ళు స్టాల్స్ పెట్టి ఏదైతే వచ్చిన లీడర్స్ కానీ అలాగే ఏదైతే కస్టమర్స్ కానీ వీళ్ళంతా టేస్ట్ ఇచ్చేటువంటి పరిస్థితి. సో ముఖ్యంగా మనము ఈ మత్స్యకారులకు సంబంధించి ఏదైతే ఈ రోజు 21 నుంచి 24 వరకు ఏదైతే ఈ 21, 22, 23, 24 ఈ 24 వరకు ఈ షో మొత్తం ఇక్కడ జరగబోతుంది. సో ఇక్కడ అన్ని ప్రపంచ ఏదైతే ప్రపంచ మత్స్యకారులకు సంబంధించిందిగా వీళ్ళంతా పెట్టున్నారు. సో మనం ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ ఏదైతే పికిల్స్ అంటే ఫిష్ కి సంబంధించి కూడా పికిల్స్ అన్ని పెట్టడం కూడా జరిగింది. సో ఏదైతే పికిల్స్ అన్ని రకరకాలుగా పెట్టారో. సో మరిన్ని ఈ స్టాల్స్ వాళ్ళని అడిగి కూడా తెలుసుకుందాం. మేడం, మీ పేరు చెప్పండి, మీరు ఎక్కడి నుంచి?
దీపిక అండి. మాది తరుణి ఎఫ్ఎఫ్పిఓ, హైదరాబాద్ డిస్టిక్ కి సంబంధించిన ఫిష్ ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ అండి.
సో ఏంటి మీ దగ్గర స్పెషలైజేషన్ ఏంటి? ఏంటి
మేము టేబుల్డ్ ప్రోడక్ట్స్ అయిన pickles, fish prawn pickles and powders మేము స్పెషలైజ్డ్ అండి.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నారు మీరు ఇక్కడ, ఏం చేస్తున్నారు?
మాది 2002లో రిజిస్టర్ అయింది. ఆల్ ఓవర్ హైదరాబాద్ లో మొత్తం 300 మంది మహిళలతో రిజిస్టర్ చేశాము. ఈ 300 మంది మహిళలు కూడా చేప విలువ ఆధారిత ఉత్పత్తుల పైన ట్రైనింగ్ తీసుకొని విలువ ఆధారిత ఉత్పత్తులు తయారు చేసి ఇండియా వైజ్ గా సప్లై చేస్తున్నామండి.
సో ఎంత దీన్ని ఒకసారి వివరిస్తారా మాకు వీటి గురించి?
ఇది వచ్చేసి ప్రాన్ పికిల్.
ఓకే,
మేము 200 grams pack around 300 రూపీస్కి సేల్ చేస్తున్నాము. ఇందులో ఉన్న మహిళలందరూ కూడా మత్స్యకార వృత్తి పైన డిపెండెన్సీ అయ్యి దానిపైన జీవనోపాధి చేసుకునే మహిళలే. అన్ని కమర్షియల్ పికిల్స్ లాగా మాది ఉండదండి. అన్ని న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ తోని హెల్త్ వైజ్ గా బెనిఫిషియల్ గా మేము ప్రిపేర్ చేస్తున్నాము.
సో ఎంత మీకు దీనితో ఆదాయం ఎంత ఉంటుంది, ఏంటి అని ఏం చెప్తారు?
అంటే జస్ట్ ఇప్పుడే అండి మేము స్టార్ట్ చేసాము. 1 ఇయర్ మాకు రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కి అయింది. ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన అండర్ లో మాకు ఎన్సిడిసి నుంచి ఫండింగ్ వస్తుంది కంప్లీట్ గా మా సంస్థ రన్ చేసుకోవడానికి. సో 1 ఇయర్ మాకు ఓన్లీ రిజిస్ట్రేషన్ కి అయింది. జస్ట్ ఇప్పుడే స్టార్ట్ చేసాము. రీసెంట్లీ మాకు ఇండియా ఢిల్లీలో జరిగిన వరల్డ్ ఫుడ్ ఫెస్టివల్ లో కూడా స్టాల్ ఆర్గనైజ్ చేసే ఆపర్చునిటీ వచ్చింది. అక్కడ కూడా మా స్టాల్ కి బెస్ట్ FFP award కూడా మేము తీసుకోవడం జరిగింది.
సో ఏం చెప్తారు ఇప్పుడు ఏదైతే ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం సంబంధించి ఏదైతే జరుగుతున్న ప్రోగ్రామ్ కి మీ మెట్టు సాయి కుమార్ ఏదైతే కార్పొరేషన్ చైర్మన్ ఎంత నిర్వహిస్తున్నారు, సో గవర్నమెంట్ కానీ మీ చైర్మన్ కానీ మీరు ప్రజలకు కానీ ఏం చెప్తారు మీరు?
డెఫినెట్లీ అండి, మెట్టు సాయి కుమార్ గారు చాలా మత్స్యకారుల గురించి అనునిత్యం ఆలోచించి, అంటే వారు ఇప్పుడు చైర్మన్ అయ్యారు కానీ చైర్మన్ కాకముందు కూడా వారు Congress పార్టీలో మత్స్యకార వింగ్కి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. వారు అనునిత్యం మత్స్యకారులని ఎలా ఉన్నతిలోకి తేవాలనే ఆలోచన గలవారు. అలాంటి వారు మాకు చైర్మన్ గా వచ్చారు. వచ్చి ఇప్పుడు గవర్నమెంట్ నుంచి అందాల్సిన పథకాలు కూడా ఆయన ద్వారా మాకు ప్రతి ఒక్కటి కమ్యూనికేట్ అవుతున్నాయి. మేము చాలా హ్యాపీగా ఉన్నాము. అండ్ మాకు ఇప్పుడు ఇక్కడ స్టాల్ పెట్టినందుకు మాకు టూరిజం చైర్మన్ గారితో ఒక అష్యూరెన్స్ ఇప్పించారనమాట. సాయి కుమార్ గారు మా ప్రోడక్ట్స్ టూరిజం సెంటర్స్ లో కూడా డిస్ప్లే చేస్తామని చాలా సంతోషంగా ఉందండి.
Okay, thank you madam, thank you, all the best. So ముఖ్యంగా చూశారు కదా, మళ్ళీ ఇక్కడ మనం ఇంకా నెక్స్ట్ ఇంకో స్టాల్స్ దగ్గర కూడా చూసుకుంటే ఏదైతే ఫిష్ కి సంబంధించి ఫిష్ ఫ్రై, సో ఇవి ఏమంటారు మేడం ఇవి?
ఇది అపోలో ఫిష్ తో చేసిందండి. రాగి పిండి అండ్ ప్రోటీన్ గా ఉంటది అని చెప్పి చేసింది.
ఓకే, సో ఏంటి ఏమంటారు వీటిని?
వీటిని ఏమంటారంటే పుట్టగూడులు అంటారు కదా, పిట్టగూడులు అని ఆ మోడల్ లో చేసింది.
సో ఐటమ్స్ ఏమేమి ఐటమ్స్ మీ దగ్గర ఉన్నాయి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఇది వచ్చేసి చేప పులుసు అండి, చేప పులుసు. ఇది వచ్చి అపోలో ఫిష్, ఇది వచ్చి పుట్టగొడుగులు అవి. ఇదేమో రవ్వు ఫిష్, ఇదేమో పిలాతి ఫుల్ ఫిష్. అక్క చెప్పండి.
బొచ్చ, ఇది బొచ్చ, ఇది ఫుల్ ఫిష్ పులుసు, పులుసు ఇది చేపల పులుసు.
సో మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీరు ఇది ఎప్పుడు పెట్టారు, ఏంటంటే ఏం చెప్తారు?
మేము గౌలిపుర సొసైటీ నుండి వచ్చామండి. మేము ఇక్కడికి 10:30కి వచ్చాము. ఇక్కడికి 10:30కి వచ్చి అరేంజ్ చేస్తున్నాం. బిర్యానీ రెడీ అవుతుంది, హలీం రెడీ అవుతుంది. ఇవి తొందర తొందరగా ఇవి మీరు అందరూ వస్తున్నారు.
బిర్యానీ కూడా హలీం కూడా ఫిష్ తోనే చేస్తారా?
ఫిష్ తోనే, ఫిష్ వెరైటీసే అన్ని, ఫిష్ are prawns.
So చూస్తున్నారుగా మొత్తానికి ఏదైతే ఈరోజు మత్స్యకారులకు సంబంధించి ఏదైతే ప్రపంచ దినోత్సవంగా ఈ స్టాల్స్ అన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం, అలాగే ఏదైతే పొలిటికల్ సంబంధించి అందరూ ఏదైతే లీడర్స్ కూడా రావడం జరుగుతుంది. సో దీనికి ఏదైతే మెట్టు సాయి కుమార్ అధ్యక్షత వహిస్తున్నటువంటి పరిస్థితి. సో ఇక్కడ చాలా మంది ఏదైతే పబ్లిక్, కామన్ పబ్లిక్ అంతా ఇక్కడికి వచ్చి వాళ్ళంతా టేస్ట్ కూడా చేయడం చేస్తున్నారు. సో వారిని కూడా ఒకసారి మనము అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఎలా ఉందని. సార్ నమస్తే సార్, మీ పేరు సార్?
నా పేరు జిటి యాదవ్.
GT Yadav sir, మీరు ఇప్పుడు ఏదైతే మత్స్యకారులకు సంబంధించి ఏదైతే ప్రపంచ దినోత్సవం ఈ రోజు జరుగుతుంది కాబట్టి మీరు టేస్ట్ చేయడానికి వచ్చారు కదా, ఎలా ఉంది ఏంటంటే ఏం చెప్తారు?
టేస్ట్ చాలా సూపర్గా ఉంది. ప్రతి అంటే ఎవ్రీ డే ఉండేది అనుకో, వీక్లీ 2-3 డేస్ ఇవి చేసుకుంటుంటే నా హెల్త్ కూడా బాగుంటుంది, కొలెస్ట్రాల్ కూడా కాదు. వీళ్ళు మటన్ అది ఇది కంపేర్ చేస్తే ఇది best food, fish best food. ఎవరికైనా ఆరోగ్యంగా ఉండాలంటే ఏ ఏజ్ వాళ్ళకైనా చాలా హెల్తీగా, చాలా హెల్తీ అయిన ఫుడ్ ఇది. ఎవరైనా తినొచ్చు, చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా తింటే వాళ్ళు ఆరోగ్యంగా హెల్తీగా ఉంటారని.
Thank you. చెప్పండి, మీ పేరు సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
వరంగల్.
వరంగల్. సో ఏంటి టేస్ట్ ఎలా ఉంది ఫిషెస్ సంబంధించి, ఏం చెప్తారు మీరు ఈ రోజు మత్స్యకారుల దినోత్సవ సందర్భంగా?
అందరికీ ప్రపంచ మత్స్య దినోత్సవ శుభాకాంక్షలు. ఇవాళ ఏంటంటే దాదాపుగా ఒక వ్యక్తికి కావాల్సిన మంచి ఫుడ్ అంటే ఒక కొలెస్ట్రాల్ లేకుండా మటన్ చికెన్ కన్నా నాన్ వెజ్ తినాలంటే చీప్ అండ్ బెస్ట్గా ఆరోగ్యానికి బాగుంటుంది. కాబట్టి ఇది అందరికీ చేరే విధంగా ఇట్లా ఫెస్టివల్ చేయడమే కాదు, ఇక్కడ కొంతమందికి ఉంటుంది. అన్ని వాడవాడల జిల్లా జిల్లాల అందరికీ తెలిసే విధంగా దీని యొక్క గొప్పతనాన్ని చాటి మత్స్యకారులకు ఈ దినోత్సవం సందర్భంగా అందరికీ ఈ దీని యొక్క చేపల యొక్క మంచితనాన్ని తెలియజేస్తూ ఇది ఎక్కువ సేల్ అయ్యే విధంగా, ఇది అందరికీ అందుబాటులో ఉండే విధంగా చూడాలని కోరుకుంటున్నాను.
Okay, thank you.